ద్విజులు, వేద బ్రాహ్మణులు అన్నమాట. వీళ్ళు ద్విజులు అంటే వేదములు పఠించుటకు అర్హులని, తదితరులు అనర్హులని ప్రచారం చేశారు. ఇది వేద సమ్మతం కాదు. వేదములందే పరమాత్మ చెప్పాడు, శూద్రులకు, బ్రాహ్మణులకు, క్షత్రియులకు, వైశ్యులకు అందరికీ కూడా వేద జ్ఞానం, అంత్యములకు కూడా వేద జ్ఞానము అవసరమున్నది. కాబట్టి వాళ్ళందరికీ కూడా వేద జ్ఞానము చెప్పవలెను అని వేదములోనే చెప్పబడి ఉన్నది. కాబట్టి అటువంటి జ్ఞానాన్ని కొందరే ఉపయోగించుకుంట స్వార్థము, కొంతమందిని మూర్ఖులు చేయుట స్వార్థము. ఇట్లనే ఈ లోకములో ఉండేటువంటి మూర్ఖతంతా ప్రచారమైంది. కాబట్టి ఈ మూర్ఖతను పోగొట్టాలని చెప్పేసి మహర్షి దయానందుడు ఎంతో తిప్పలు పడి, ఎన్నో బాధలు పడి తాను ఈ వేద జ్ఞానాన్ని భాష్యము రాసి సాధ్యమైనంత వరకు తను ప్రచారం చేశాడు, ఎన్నో బాధల కోర్చి. అటువంటి జ్ఞానాన్ని అందరూ కూడా స్వీకరించి దాని ప్రకారం మనం నడుచుకోవాలి. ఏదన్నా అనుమానం వచ్చినప్పుడు ఇదేమిటి అది ఏమిటి అని ఏ ఎదవల్ని అడగని అవసరం లే. మనము ఈ జ్ఞానము చదివితే, ఈ పుస్తకాలు చదివితే మనకు తెలుస్తుంది, ఇవి చేయాలి, ఇవి చేయకూడదు అని. తెలియని వాళ్ళు మానవులను అడిగితే వాళ్ళకేం తెలుస్తుంది? పూజారులను అడిగినా తెలియదు, అయ్యగాలను అడిగినా తెలియదు, మానవులు వీళ్ళకేం తెలుస్తుంది అంటే మనకు తెలియని తనము నిరూపించుకుంటాం వాళ్ళ ముందు.